Srikalahasti పట్టణంలోని శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజస్వామి అగ్నిగుండ మహోత్సవంకు భక్తులు పోటెత్తారు. భక్తులు దాదాపు 4000 మంది దాకా కంకణధారులై అగ్నిగుండ ప్రవేశం చేశారు. ధర్మ సత్యనిష్టకు ప్రతీకగా నిలిచే అగ్నిగుండ మహోత్సవం ఆదివారం రాహుకాల అనంతరం సాయంత్రం 6 గంటల పైన ప్రారంభించారు. ముందుగా ఆలయ పూజారి అగ్నిగుండం చుట్టూ గుమ్మడికాయలు, నిమ్మకాయలతో పూజలు నిర్వహించారు. అగ్నిని చేతబట్టి అమ్మవారి ఒడిలో పోసి దద్దోజనం, మల్లె చెండును అగ్ని కలికలపై వేయడం, అవి విరబూయడంతో పూజారి అగ్నిగుండం తొక్కుతూ ముందుకు పోవడంతో గోవింద నామస్మరణతో భక్తులు ఆయనను అనుసరిస్తూ అగ్నిగుండ ప్రవేశం చేశారు. అగ్నిగుండ మహోత్సవానికి శ్రీకాళహస్తి పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు తరలి రావడంతో ధర్మరాజుల ఆలయ పరిసరాలు జనంతో కిక్కిరిసిపోయింది. ఆలయ ప్రాంగణం ఇసుకేస్తే రాలనంత జనం సందడిగా మారింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, తల్లి బొజ్జల బృందమ్మ, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి Kola Anand Kumar, EO Murthy, DSP Umamaheswar Reddy, deputy EO Krishna Reddy, AC Mallikarjun Prasad, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
స్వామివారు అగ్నిగుండ ప్రవేశం చేశారు. ఇంకా భక్తులకు ప్రారంభమవుతుంది అగ్నిగుండ ప్రవేశం. దయచేసి ఎవరు కూడా తోపులాట లేకుండా నిదానముగా అగ్నిగుండ ప్రవేశం.